సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం డివిజన్లో క్రిస్మస్ సందర్భంగా ఉన్న మెథడిస్ట్ చర్చిలో పాస్టర్ ప్రియారాజు ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కార్పొరేటర్ పుష్ప నగేష్, సర్కిల్ అధ్యక్షుడు పరమేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రిస్మస్ అంటే యేసు ప్రభువును జ్ఞాపకం చేసుకునే సమయమని, విశ్వవ్యాప్తంగా ప్రజలందరిలో ప్రేమ, సహనం, కరుణపూర్వక అనుబంధాలను మేలుకొలుపుతూ యేసు బోధనలను ఆదరించే సందర్భమని, ధర్మం, విశ్వాసపూరితమైన గమనానికి యేసుక్రీస్తు జీవనం మనందరికీ ప్రేరణని అందిస్తుందని, ఈ సందర్భంగా క్రైస్తవ సోదర సోదరీమణులలో శాంతి, సామరస్యం విరాజిల్లాలని ప్రార్థిస్తున్నానని, భక్తి శ్రద్ధలతో సురక్షితంగా ఉంటూ క్రిస్మస్ పండుగను జరుపుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో జనరల్ సెక్రటరీ యాదయ్య, విఠల్, క్రైస్తవ సోదరులు సోదరీమణులు పాల్గొన్నారు.
Happy Christmas, merry Christmas. ఇక్కడ ఉన్న భక్తులందరూ కూడా, మన సంఘ సభ్యులందరూ కూడా పేరు పేరున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదే విధంగా ప్రతి సంవత్సరం లాగానే మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు మనకి కేక్ పంపించడం జరుగుతుంది. మరి అటువంటి కేక్ కటింగ్ ప్రోగ్రామ్కి మరి ప్రేయర్కి ఇక్కడ మమ్మల్ని ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరు కూడా సంఘ సభ్యస్తులతో పాటు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి పాస్టర్ గారికి హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్. మరి ఇది క్రిస్మస్ మాసం అంటేనే చాలా పవిత్రమైన మాసము. ఈ పవిత్ర మాసంలో మనము క్రీస్తుని ఈ మాసం అంతా కూడా మనము ప్రేయర్ చేసుకుంటూ మన సంఘ సభ్యులందరూ మంచిగా ఉండాలి, మరి మన సమాజం బాగుండాలని అందరి కోసం ప్రేయర్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ మరొకసారి happy Christmas, merry Christmas, happy happy Christmas, happy happy Christmas. Thank you.
Happy Merry Christmas. Christmas యొక్క ఏర్పాటును ప్రేమించి, అనగా క్రీస్తు రక్షకుడుగా ఇహలోక జీవితంలో అవతరించినటువంటి ఆశ్చర్యకరమైన సంఘటనను, ఆశ్చర్యకరమైనటువంటి కార్యక్రమమును స్మరించుకొని మరొకసారి ప్రజలందరికీ కూడా రామచంద్రపురం సంఘము ద్వారా, ఆర్సిపురం మెథడిస్ట్ సంఘము ద్వారా క్రీస్తు ప్రభు వారు అందరికీ దేవుడు. యేసునాథుడు ఒక మతానికి, ఒక కులానికి, ఒక జాతికి చెందినవాడు కాడు. యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన మార్గదర్శి, మార్గము చూపించినటువంటి యోగ్యమైనటువంటి ధన్యత, శక్తి, మహిమ ప్రభావముల చేత ఆయన ఈ లోకములో ఆయన అవతరించిన అవతారమే ఆశ్చర్యకరం. ఈ అవతారమును గురించి ఏ అధికారులు, ఏ జ్ఞానవంతులు, ఏ మేధావులు కూడా గ్రహించలేనటువంటి విచిత్రమైనటువంటి జననము. ఎందుకనగా వేదాలలో చెప్పబడుతున్నది, పాపము క్షమాపణ ఏ విధముగా జరుగుతున్నదనగా రక్తము చిందింపకుండా పాప క్షమాపణ జరగదు.
కనుక రక్తం చిందించడానికే యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మోక్ష రాజ్యములోనికి నడిపింపబడాలి, మోక్ష రాజ్యములో చేరాలి, నరక పాత్రలుగా కాకుండా ఉండడానికి ఈ రామచంద్ర మెథడిస్ట్ సంఘం యొక్క పరిచర్య, ఆ గమ్యము, ఆ లక్షణము దేవుడిచ్చినటువంటి మహా భాగ్యమును బట్టి వింటున్నటువంటి సోదరులు ప్రజలందరూ గమనించవలసినటువంటి విశేషమైనటువంటి సంఘటన ఏమిటనగా, మోక్షరాజ్యమునకు మార్గదర్శి ఎవరు? దానిని గ్రహించి అందరూ సమాధానముతో నింపబడాలి, అందరూ ఆరోగ్యవంతులుగా జీవించాలి, అందరూ ఐక్యతతో జీవించాలి, భేదాభిప్రాయములు ఎవరిని కూడా ఉండకూడదు. క్రీస్తునాథుడు ప్రేమను ఆయన కనపరిచాడు. ఆయుధాల చేత లోకమును జయించలేదు. ఆయన కేవలము తన స్వశక్తి చేత ప్రేమను వెల్లడిపరిచారు. క్రీస్తు సంఘం.
క్రిస్మస్ పండుగ సందర్భంగా ఇక్కడ ఉన్న నా అక్క చెల్లెళ్ళకి అన్నదమ్ములకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి గతంలో ఫస్ట్ చర్చ్ అంటే ఈ చర్చే ఉండే, మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా ఈ ఒక్క చర్చే ఉండే. ఇప్పుడు ఎన్నో చర్చిలు అయినాయి కానీ గతంలో నుంచి కూడా ఈ ఒక్కటే చర్చ్ ఉండే. మరి ఈ ఒక్క చర్చ్ కూడా మరి నేను ఫస్ట్ కార్పొరేటర్ ఉన్నప్పుడు చర్చి కడదామని కొబ్బరికాయ కొట్టడం జరిగింది. అప్పుడు మరి కొన్ని కారణాల వలన అది కట్టుకోలేకపోయినాం. మరి పోయిన సంవత్సరం నేను గెలిచిన కొత్తలో మరి క్రిస్మస్ పండుగకి ఇక్కడ రావడం జరిగింది, ఎమ్మెల్యే తోలుకొని కూడా. మరి ఎమ్మెల్యే మేము చేశాం, అది కొన్ని కారణాల వలన ఆగిపోయింది. మళ్ళీ రెండోసారి ఇప్పుడు గెలిచినప్పుడు కూడా మరి ఎమ్మెల్యేని తీసుకొని పోయిన సంవత్సరం రావడం జరిగింది మేరీ క్రిస్మస్ చేసినప్పుడు. మరి అప్పుడు వచ్చినప్పుడు కూడా ఎమ్మెల్యేకి చెప్పడం చెప్పినాం మేమందరం, ఇది ఒక్కటే చర్చ్ ఉండన్న ఫస్ట్ ఈ ఊరు అంటే ఈ ఒక్కటే చర్చ్ ఉండే, కొన్ని జమానాల నుంచి ఈ చర్చ్ ఉంది కాబట్టి మరి చర్చి ఇన్ని రోజులకు ఆగిపోయింది, ఈ చర్చి పని చేయాలని అడిగినప్పుడు కూడా ఎమ్మెల్యే గారు కాదనకుండా మరి మంచి చర్చి పనులు జరిగినాయి మొన్నటిదాకా. మరి ఆయన మళ్ళొకసారి తీసుకొచ్చి కూడా పూర్తి పనులు చేపిస్తామని కూడా మీకు హామీ ఇస్తున్నాను. మరి ఇప్పుడే మన సుందర్ అడిగిండు, కాంపౌండ్ వాళ్ళు కావాలని చెప్పేసి అడగడం జరిగింది. మరి గౌన్లకు ఏ విధంగా అయితే రౌండ్గా మరి కాంపౌండ్ వాళ్ళు కట్టించినామో మరి అదే విధంగా కూడా, ఎందుకంటే ఈ పనులు పూర్తి అయిపోయినాక కాంపౌండ్ వాళ్ళు పెడదామని అనుకున్నాం మేమే, మీరు అడగకముందే మేమే పెడతామని మీకు చెప్పడం జరిగింది. మరి ఈ పని పూర్తి అయినా కాకుండా కూడా మరి కాంపౌండ్ వాళ్ళు పెట్టించే బాధ్యత నాది కాబట్టి నేను తొందరగా మరి కట్టే విధంగా చర్యలు తీసుకుంటానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ పని ఇది ముందు కాంపౌండ్ వాళ్ళు పెట్టుకుంటే ఆ పని ఆగిపోతుంది అన్న ఉద్దేశంతో కూడా మేము కొంచెం ఆగడం జరిగింది. అది మరి సుందర్ ఏది కోరలేదు, ఇది కోరింది కాబట్టి మరి నేను ప్రయత్నం చే అధికారులతో ప్రయత్నం చేసి అతి తొందరగా చేసే విధంగా నేను చర్యలు తీసుకుంటానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఒక వారం పదిహేను రోజులు అయినాక మరి ఎమ్మెల్యేని తీసుకొచ్చేసేసి ఆ ఉన్న పని కూడా పూర్తి చేపిస్తామని చెప్పేసి కూడా మీకు హామీ ఇవ్వడం జరుగుతూ ఉంది.